చివరియా రెండు ఇక్కడ కొంతమంది ఇక్కడ సైకిల్ గుర్తు లేదు మా కోటేని సైకిల్ గుర్తుకు సంబంధించిన వాళ్ళని అడుగుతున్నారంట సైకిల్ లేదని ఫ్యాన్ కూరేసుకుంటావా మనం లేదు కదా సైకిల్ గుర్తు కొట్టేసినా గాజు గ్లాసు గుర్తు కొట్టేసినా కమలం గుర్తు కొట్టేసినా చివరకు గెలిచేది మన ఎండి కోటమే కదా కాబట్టి అది గుర్తు పెట్టుకోవాలి అందరూ గాజు గ్లాసు గుర్తు మీద పెట్టాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎంత ఎంతగా చర్చించాలి వాళ్ళు పంచే డబ్బులు లక్ష మనకు వచ్చే మెజారిటీ లక్ష బీజేపీ ఓట్లు టీడీపీ ఓట్లు తప్పనిసరిగా బదిలీ అవ్వాలని కోరుకుంటున్నాము వర్మ గారు టీడీపీ తరఫున పూర్తిగా మద్దతు ఇస్తున్నారు బిజెపి తరఫున నేను పూర్తిగా మద్దతు ఇస్తున్నాను నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో లెక్కించడం కోసం గ్లాసు ఓట్ ఓటేయండి బ్యాలెట్ నెంబర్ ఫోన్ మీద బటన్ నొక్కండి నాది చీమకుర్తి మండలం సంతమధులపా నియోజకవర్గం అక్కడ టీడీపీకి సీట్ ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి మాట విని నేను అక్కడ టీడీపీకి ఓటేస్తున్నాను అలాగే పైన చంద్రబాబు నాయుడు గారు మాట ఇక్కడ ఉన్న టీడీపీ వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారు ఓటేయాలి అలాగే కాబట్టి కూటమిని గెలిపించాలి మనం కూటమి అభ్యర్థులు అందరినీ గెలిపించాలి ఓకేనా థ్యాంక్ యూ జన సైనికులకు తెలుగు తల్లు